కూర్చుంటే నేను ఆయిల్ పూసేది చూడు.
కాదులే, పండుకోవాలేమని నేను
అవసరం లేదు, ఆయిల్ నేను పూసేది చూడు. ఈ బాటిల్ ఇస్తా, వస్తుంది వస్తుంది వస్తుంది.
ఎన్ని ఎన్ని పోట్లు
నీకు రేపు పొద్దుడికే రావాలి,
రిలీఫ్ అవుతుందా? వస్తే ఏందో దేవుడు వెళ్ళకుండా.
తగ్గిపోతుంది. అయితే ఎక్సర్సైజ్ కంపల్సరీ, ఉదయం మధ్యాహ్నం సాయంత్రం.
ఆ, ఉదయం సాయంత్రం. మొన్న అదేదో బాల్ ఇచ్చిందంట.
ఆ బాల్ నీ ఫింగర్స్ కొరకే వస్తుంది కానీ పైదాకా
చేస్తున్నా,
బయట.
ఎక్కదు.
ఆ.
బాగా చేస్తున్నా, ఎక్స్టెండ్ చేస్తున్నా.
కిందది.
నేను చెప్పినట్టు చేయాలి, బావిలో నీళ్లు చేసినట్టు చేయాలి.
ఉమ్.
సరే.
వస్తుంది వస్తుంది వస్తుంది, మొత్తం వస్తుంది,
ఈ వెనక్కి కూడా తంతుండేది మరి ఏందో.
మొత్తం వస్తుంది, మొత్తం వస్తుంది.
అబ్బా ఓ
ఏ లక్కీట్రా.
ఇంకా మేలంటవా ఉండే కొంచెం
చాలా మేలు ఉండే కొద్ది నీకు ఇంకా బనీన్ రాదు.
అబ్బో
ఇంకా ఇట్లా కిందికి సాలాలి,
అందుకే తీసుకెళ్దామని.
అవసరం లేదు.
ప్రయత్నం చేసింది. రేపు వెళదాం అనుకుంటున్నాం.
ఒకవేళ ఏదైనా చూపించాలంటే ఆ న్యూరోనే కదా ఆర్థం అంతా అది.
నీరోనే
దెబ్బ కూడా తాకి అబ్బా అబ్బో ఆ నరం సార్ అబ్బా అది అబ్బా
ఇక్కడ ఇది అర్థమవుతుందిగా.
అబ్బో అది ఎల్లా నిన్నల్లా తల కూడా దిమ్మ భలే లేచింది.
అంటే ఇప్పుడు ఇదో ఇది మెయిన్ నరం, ఈడ ఒక రెండో నరం ఉంటుంది, ఇది మూడు, ఇక్కడ నాలుగు, ఇట్లా పిల్ల ఏర్లు ఉంటాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది ఎఫెక్ట్ జరిగింది.
అసలు దానికి ఏం లేదంటారా?
అసలుది జరిగింటే నీకు ఆ రోజే ఇబ్బంది జరిగేది.
ఉమ్. ఆహా.
ఈడ పోసిందప్పుడు నరం ఆయన కాడికి పోవటమే తప్ప.
అదే అదే
అబ్బో కండరాలంటావా నరమే సార్.
సిటీ స్కాన్ తీపిచ్చిలే అప్పుడు నిన్ను రెండు మూడు నెలల క్రితం వాళ్ళు.
తీపించినాం కానీ ఎట్ట పోయిందో మన మనకేం తెలియదు. అప్పుడు వైజాగ్లో తీపించాం.
అప్పుడు ఏం చెప్పి మొన్న ఆయన ఏమన్నాడు?
ఏం చెప్పిందో మరి తెలుసు.
తాడు ఒకటేసి పైకి పైకేసి కిందికి పైకి కిందికి పైకి లాగుతూనే ఉండు. అంటే మరీ నొప్పి ఎక్కువ వస్తే వద్దు, బలవంతంగా లాగ్గాకు.
మోయంత
ఒకసారి ఇట్లా పట్టుకో, ఇట్లాను మళ్ళీ చెయ్యి బాగా పైకి పోతే ఓకే. లేదు ఈడి దాకా పోయింది ఆడి దాకానే పోని, బలం ఇది పోతుంది పైకి,
బలవంతంగా.
ఇది పోద్ది, ఇది ఒకటి
ఇది ఈడు ఇట్ట చూడు ఈడి దాకా పోయింది, ఇంకా నొప్పి వచ్చింది, ఇంకా అంతే ఆడి దాకానే పో.
ఆడదాము.
నీకు చెయ్యి కొంచెం నొప్పి లేకుండా ఫ్రీ అన్నప్పుడు ఇంకా పైకి పో. అట్లా కిందికి పైకి కిందికి పైకి ఎన్నిసార్లైనా అంటా ఉండు. ఇంకా నీకు.